ఈరోజు మేము శ్రావణ మాసం అండి. ఈరోజు వేంపల్ల దగ్గర గండి దేవుడి దర్శనం చూసుకొని ఇక్కడ ఫారెస్ట్ ఏరియా అంటే త్రిబుల్ IT college, ఇక్కడ నెమ్మెళ్ళు, ఇక్కడ టేకు చెట్లు అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ మీకు తెలియని వాళ్ళందరూ వచ్చి చూడొచ్చు. నెమ్మెళ్ళు చూడ, అంతా నెమలి, కేవలం నెమ్మెళ్ళు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. అన్ని పెంచి పోషిస్తున్నారు, గుడ్లని కానీ పిల్లలు చేస్తున్నారు అంతా. త్రిబుల్ IT college కానీ చూపిస్తాము. ఇవి మాత్రం ఇవన్నీ అవన్నీ నెమళ్ళే, నెమళ్ళి అక్కడంతా నెమళ్ళే.
ఆ బ్లాక్ బ్లాక్ నెమళ్ళండి.
బ్లాక్ బ్లాక్ నెమళ్ళు అండి. టేకు చెట్లు ఎక్కువ ఉన్నాయి.
ఇక్కడ ఎర్రచందనం చెట్లు కూడా పెంచుతున్నారు. మీకు ముందర ఒక బిల్డింగ్ కనపడుతుంది చూడండి, దాంట్లోనే పిల్లలు చేస్తూ ఉంటారు. ఇది
మీకు ఎదురుగా ఒక బిల్డింగ్ కనపడుతున్నది, అక్కడేనండి పిల్లల్ని ఉత్పత్తి చేస్తారు. ఈ చెట్లన్నీ పెంచుతూ ఉండారండి ఇప్పుడిప్పుడు అన్ని. అవన్నీ ఆడతారేమో ఇక్కడంతా. ఈ చెట్లకు ఇన్సూరెన్స్ గాని ఉంది.
ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇదండి.
తిరిగి తిరిగి అలసిపోయినామండి. ఇప్పుడు కొంచెంసేపు రిలాక్స్ అవుతాం. ఇది కట్టేసినారా? ఆ సైడ్ పోదాంపా.
ఇది బాగా క్లారిటీగా దగ్గర ఉంది. సౌండ్ చూడు ఎంత.
ఏమని అరుస్తాను నాన్న?
ఎంత బాగా పురిపినాయి చూడు. నెమళ్ళు పార్క్ చూడడానికి వస్తే పది రూపాయలు టికెట్ తీసుకుంటారు. బాగా పీస్ఫుల్గా ఉంది, రాండి చూడండి. ఇప్పుడు మేము కాలేజీ దగ్గరికి వెళ్తున్నాం. త్రిబుల్ IT college చూపిస్తాం. హాయ్ చెప్పు. గండి ఆంజనేయ స్వామి వేంపల్ల దగ్గర ఉంటుంది. శనివారాలు బాగా జరుగుతాయి. ఇక్కడ వైభవంగా జరుగుతుంది. జనాలు ఎక్కువ వస్తున్నారు. అందుకే మేము వచ్చాము. ఇక్కడ ఫారెస్ట్ ఏరియాలో అంతా త్రిబుల్ IT, ఇది ఈ నెమళ్ళు అవన్నీ చూసాము.
నెమళ్ళ పార్క్.
కొద్దిసేపు రిలాక్స్ అయ్యామండి. ఇంకా తర్వాత త్రిబుల్ IT చూపిస్తాం. కూర్చోవడానికి కానీ సౌకర్యంగా ఉంది, బాగుంది, పీస్ఫుల్గా ఉంది, చల్లగా ఉంది, మంచి ఏరియా. ఆ పిల్లగాడికి రమ్మని గుడ్లు ఉత్పత్తి చేసేది చూపిమందామా? ఎర్రచందనం చెట్టు, ఇవన్నీ ఎర్రచందనం చెట్లే.
కాబట్టి మేము ఇక్కడ త్రిబుల్ IT దగ్గరకు వచ్చామండి. ఇది కాలేజు.
వేంపల్ల దగ్గర త్రిబుల్ IT RK valley దగ్గర ఇది కాలేజ్ అండి. ద బిల్డింగ్లన్నీ అవి కాలేజీలు. ఈ
అవంతా ల్యాబ్ బిల్డింగ్స్, ఇవన్నీ షెడ్స్ అండి.
గ్రౌండ్
ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కలిసి షటిల్ ఆడతారండి. సో ఇది పెద్ద గ్రౌండ్.
ఇది గండి దగ్గర కాశీ గండి ఇడుపులపాయ మధ్యలో కాశీనాయన అన్నదానాలు చేస్తున్నారండి. సంవత్సరానికి ఒకసారి చేస్తారు. అందరూ పోయి పవిత్రంగా తింటున్నారు. ఇప్పుడు మేముగా వెళ్తున్నాం. కల్ల రైసు, వంకాయ చట్నీ వేశారండి. బాగా ఉంది భగవాన్. ఇది పాయసం అండి. పాయసం కానీ బాగా జురుకోవాలి.